ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మన వీడియో ఏంటి అంటే శివ పార్వతుల వింత వివాహం, దాని గురించి ఎలా జరిగింది అనే దాని గురించి మనం వివరంగా తెలుసుకుందాము. యోగ సాంప్రదాయంలో ఒక అందమైన కథ ఉంది. ఆదియోగి శివుడు ఇంకా పార్వతీదేవుల వివాహం అనేది ఒక గొప్ప వేడుక. పార్వతి ఒక యువరాణి కనుక ఆ ప్రాంతంలో ప్రముఖులందరినీ ఆహ్వానించారు. రాజులు, రాణులు, దేవుళ్ళు, దేవతలు ఒకరిని మించి ఒకరు గొప్పగా అందంగా ముస్తాబై వచ్చారు. అప్పుడు పెళ్లి కొడుకు శివుడు జడలు కట్టిన జుట్టుతో అపాదమస్తకం విభూతి రాసుకొని రక్తం కారుతున్న ఏనుగు చర్మాన్ని ధరించి వచ్చాడు. ఆయన ఆ పరమానందపు మత్తులో మునిగి తేలుతూ ఉన్నారు. అతని పరివారంలో ఉన్న జీవులందరూ మానవ రూపంలో కాకుండా ఎన్నో అంటే ఏదో వికృతమైన మరియు వక్రీకరించిన రూపాలతో ఉన్నారు. ఎవ్వరికీ అర్థం కాని ఏదో భాషలో వారిలో వారు మాట్లాడుకుంటూ ఏవో శబ్దాలు చేస్తున్నారు. ఇక మీద మీనాదేవి పార్వతీ తల్లి ఆ పెళ్లి కొడుకును చూసి కళ్ళు తిరిగి పడిపోయింది. అప్పుడు పార్వతి శివుడి దగ్గరికి వెళ్ళి, మీరు ఇలా ఉండడంలో నాకు ఎటువంటి అభ్యంతరం లేదు, మీరు ఎలా ఉన్నా పర్లేదు, నాకు కావాల్సింది మీరు, కానీ మా అమ్మ కోసం కొంచెం ప్రశాంతమైన రూపాన్ని ధరించండి అని వేడుకుంది. ఆయన సరే అని ఒక అందమైన రూపాన్ని ధరించి చక్కగా అలంకరించుకొని వచ్చాడు. అది చూసి అప్పుడు ఆయన్ని సుందరమూర్తి అన్నారు. అంటే వారు ఆయన లాంటి అందమైన వ్యక్తిని ఎక్కడా చూడలేదు. ఆయన 9 అడుగుల ఎత్తున్నాడు. ఆయన నిల్చుంటే గుర్రం తలతో సమానంగా ఉండేవారని అంటారు. ఆయన దక్షిణ భారతదేశానికి వచ్చినప్పుడు అక్కడ సాధారణంగా 4.5 నుంచి 5 అడుగుల ఎత్తు ఉండే స్త్రీలకు రెండింతలు ఎత్తు ఉండేవారని అంటారు. ఆయన దాదాపు 9 అడుగులు ఎత్తు ఉండేవారు. అతి సుందరంగా ఉండేవారు. అందరూ ఆయన్ను చూసి ముగ్ధులయ్యేవారు. ఇక శివపార్వతులు ఒక తపస్వి ఒక రాజకుమార్ని ఎలా పెళ్లాడింది అని ఆ తరుణాన్ని గురించి మళ్ళీ ఇప్పుడు మనం తెలుసుకుందాం. శివుడు పెళ్లిపీటల మీద కూర్చున్నాడు. భారతదేశంలో ముఖ్యంగా ఇటువంటి వివాహాలలో పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ల పుట్టు పూర్వోత్తరాలను ఎంతో గొప్పగా చెప్తారు. వారి వంశము, ఎక్కడి వారు, ఎలాంటి రక్తం నుండి వచ్చారు అంటూ వాళ్ళ వంశవృక్షాన్ని గురించి కూడా చెప్తారు. పెళ్లి కూతురి విషయానికి వస్తే ఆమె తండ్రి హిమవంతుడు, హిమాలయ పర్వత ప్రాంతాలన్నింటికీ రాజు. వధువు యొక్క వంశం గురించి చాలా అద్భుతమైన విషయాలు చెప్పారు. మరి ఇప్పుడు పెళ్లి కొడుకు సంగతి ఏంటి అంటే, శివుడు మౌనంగా అలా కూర్చుని ఉండిపోయాడు. ఆయన ఏమీ చెప్పలేదు. పోనీ అతని పరివారంలో వారి భాషను అర్థం చేసుకోగలిగిన వారు కూడా ఎవరు లేరు. వారివో అర్థం కాని శబ్దాలు చేస్తున్నారు. పెళ్లి కూతురు తండ్రికి ఇదొక అవమానంగా అనిపించింది. పుట్టు పూర్వోత్తరాలు లేని వ్యక్తి నా కూతుర్ని ఎలా పెళ్లి చేసుకుంటాడు? ఆయన ఎక్కడివాడో ఎవరికి తెలియదు.
ఆయన తల్లిదండ్రులు ఎవరో తెలియదు, ఏ వంశమో తెలియదు. ఈ వ్యక్తికి నా కూతుర్ని ఎలా పెళ్లి చెయ్యను అంటూ కోపంతో లేచాడు. పెళ్లికి అతిథిగా వచ్చిన నారద ముని తన ఏకతార పట్టుకొని ముందుకు వచ్చాడు. ఏకతార అనేది ఒకటే తీగ ఉండే ఒక సంగీత వాయిద్యం. ఆయన తన ఎకర్తాతో టంగ్ టంగు అని శబ్దం చేశాడు. రాజుకు మరింత కోపం వచ్చింది. ఇప్పుడు ఏక్తార ఎందుకు వాయిస్తున్నారు? నారదుడు అన్నాడు. ఇదే అతని మూలం. అతనికి తల్లి లేదు, తండ్రి లేడు. అయితే మరి అతనికి మూలమేది? టంగ్. ఆయన మూలం నాదం, ప్రకంపన. నాదం నుంచే ఆయన ఆవిర్భవించాడు. ఆయనకు తల్లిదండ్రులు లేరు, తాత ముత్తాతలు వంశవృక్షమే లేదు. ఆయన స్వయంభూ, స్వయంగా సృష్టించుకున్నవాడు. పూర్వోత్తరాలు అంటూ ఏమీ లేని ఒక అస్తిత్వమే ఆయన. ఇక ఎలా ఉన్నా పార్వతీ తండ్రి వివాహం చేశారనమాట. ఇదే ఆ శివ పార్వతులది ఇంకొక కథ కూడా ఉంది. దాని గురించి కూడా మనం వివరంగా తెలుసుకుందాము. సత్యయుగంలో శివపార్వతుల వివాహము వెలిచిన హోమం అన్నమాట. ఇది మహాశివరాత్రి సందర్భంగా ఇప్పుడు మనకు శివరాత్రి సందర్భంగా ఇప్పుడు మనం ఈ వీడియో తెలుసుకుంటున్నాము. అంటే అందరికీ శివుడి గురించి తెలిసే ఉంటుంది. ఇది తెలియని వాళ్ళ కోసము వీళ్ళ వివాహం ఎలా చేసుకున్నారు, ఎలాంటి కష్టాలు పడ్డదాని గురించి మనం తెలుసుకుంటున్నాము. ఇక మహాశివరాత్రి పరమశివుడికి ఎంతో ప్రత్యేకం. భక్తులు పగలు పూజలతో, ఉపవాసాలతో రాత్రంతా జాగరణ చేస్తూ ఆ భోలాశంకరుణ్ణి ఉపాసిస్తారు. ఈ పవిత్ర దివానా అంటే దినాన ఈ లయకారుడు తాండవం ప్రదర్శిస్తాడని ప్రశస్తి. అదేవిధంగా శివపార్వతుల వివాహ సందర్భమే మహాశివరాత్రిగా చెప్తూ ఉంటారు. ఈ సందర్భంగా ఒక ఆలయం గురించి ప్రముఖంగా చెప్పుకోవాలి. ఆది దంపతుల్లాగా అన్యోన్యంగా ఉండాలంటే ఈ ఆలయాన్ని తప్పక దర్శించాలంటారు. ఇక త్రియుగ నారాయణ ఆలయము, ఇది విష్ణుమూర్తికి చెందిన అత్యంత ప్రాచీన ఆలయం. పౌరాణికంగానూ ఈ ఆలయానికి ప్రశస్తి ఉంది. వైష్ణవుల ప్రకారము త్రియుగ నారాయణ విష్ణువు ఆదిస్థానము, నిత్య నివాస స్థానము. కానీ శైవులు ఈ ఆలయాన్ని, ప్రాంతాన్ని పుణ్యస్థలిగా భావిస్తారు. ఎందుకంటే శివపార్వతుల వివాహం జరిగిన వేదికగా ఈ ప్రాంతానికి పురాణాల్లో పేరుంది. పైగా ఈ వివాహ వేడుకకు బ్రహ్మ విష్ణువే కాదు సాక్షాల్గా వ్యవహరించారని చెప్తూ ఉంటారు. అంటే బ్రహ్మ విష్ణువు మాత్రమే సాక్షులుగా ఉన్నారని చెప్తూ ఉంటారు. ఇక పురాతనమైన పవిత్ర స్థలము త్రియుగి నారాయణ్ గ్రామము. పార్వతీ పరమేశ్వర్ల వివాహ స్థలంగా భక్తులు నమ్ముతారు. ఈ ఆలయం లోపల 2 అడుగుల ఎత్తు ఉన్న శ్రీ లక్ష్మీనారాయణల మూర్తులు ఉన్నాయి.
ఎదురుగా హోమగుండము ఉంటుంది. ఆ గుండము శివపార్వతుల వివాహము నుంచి 3 యుగాలుగా, అంటే సత్య, త్రేత, ద్వాపర యుగాలు, ఇప్పుడు కలియుగము, అలా వెలుగుతూనే ఉన్నదని చెప్తూ ఉంటారు. అందుకే ఈ ఆలయానికి అఖండ ధుని అని, అంటే నిరంతరం వెలుగుతూనే ఉంటుందని ఆలయము అనే మరో పేరు కూడా పెట్టారు. ఇంకా కొంచెం వివరంగా వెళ్ళినట్టయితే ఈ కుంభమేళ, మహాకుంభమేళ మరియు శివరాత్రి దానికి సంబంధించినట్టు వెళ్ళినట్టయితే ఈ ఆలయం పేరు శాశ్వతమైన అగ్ని అని అర్థం. అంటే శివుడు మరియు పార్వతి వివాహాన్ని చూసినట్లు చెప్పబడే ఎప్పటికీ నిలిచే జ్వాల. అనేక జానపదల కథల ప్రకారము ఇలా ఉంటుందన్నమాట. చాలా కాలం క్రితం ఉత్తరాఖండ్లోని త్రియుగ నారాయణ అనే ఆలయంలో ఒక ప్రత్యేకమైన కార్యక్రమం జరిగింది. ఈ ప్రత్యేక ప్రదేశంలో శివుడు మరియు పార్వతీదేవి వివాహం చేసుకున్నారు. ఈ ఆలయం పురాతనమైనది మరియు తీర్థయాత్రకులకు వెళ్ళే వారికి చాలా ముఖ్యమైనది. ఇది సముద్ర మట్టానికి దాదాపు 1980 మీటర్ల ఎత్తులో ఉంటుంది. ఈ అందమైన పచ్చదనంతో చుట్టూ ముట్టబడిన పర్వతాలతో ఎత్తైనది. ఈ ఆలయం పేరుకు శాశ్వతమైన అగ్ని అని అర్థం. అంటే శివుడు మరియు పార్వతి వివాహాన్ని చూసినట్లు చెప్పబడే ఎప్పటికీ నిలిచే జ్వాల. అంటే ఇది జానపద కథల ప్రకారము శివుడు మరియు పార్వతి తమ వివాహానికి ఈ ప్రశాంతమైన ప్రదేశాన్ని ఎంచుకున్నారు. ఆలయం లోపల విష్ణువు యొక్క వెండి విగ్రహము మరియు ఒక చిన్న శివలింగం ఉన్నాయి. వివాహం సమయంలో విష్ణువు పూజారిలా వ్యవహరించాడని ప్రజలు నమ్ముతారు. ఇది అన్నమాట ఈ శివరాత్రికి సంబంధించి వీడియో. ఏంటి అంటే మహాశివరాత్రి అంటే శివపార్వతుల వివాహము అని చెప్పబ.